ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఒక టాపిక్, అమరావతి ఆగమాగమవుతుందయ్యా. అమరావతి ఆగమాగం. ఎందుకంటే ఇప్పుడు అమరావతి న్యూస్లో బాగా గొడవ అవుతుంది. ఏంటంటే ఒక journalist some okay, Amaravati is capital of dash dash, Amaravati dash dash రాజధాని అన్నాడు. కరెక్టే, ఆయన ఏ విషయంలో అన్నాడో అది ఓకే, his version, ఆయన ఏ దృష్టితో అనాల్సి వచ్చిందో అది పక్కన పెడితే, Amaravati is not capital of that dash dash dash, Amaravati is not top of that dash dash dash, but AP is top in sex workers, the dash dash dash. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. అదేమిస్తుందంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్నే ఇస్తుంది ప్రెసిడెంట్. ఇంతకుముందు ఏది చెప్తలేదు. First Andhra Pradesh, next Karnataka, Tamil Nadu, Kerala, ఇలా వరుసగా వెళ్తున్నాయి. సరే, మరి వివాదం సరే, మరి విషాద వాస్తవం సంగతి ఏంటి? Who is responsible for this situation? వివాదం సరే, ప్రమాదం నుండి ఎలా బయటపడాలి? మరి మనం ప్రమాదంలో ఉన్నట్టే కదా. మరి ఇంత లిటరసీ ఉన్నప్పటికి కూడా దీంట్లో ఈ వర్కర్స్ రేట్లో టాప్లో ఉందంటే ఇండియాలోనే మరి ప్రమాదంలో ఉన్నట్టే కదా. మరి ఎలా బయటపడాలి? ప్రజలు ఆలోచించాలి. బాధాకరం, ఇది చాలా బాధాకరం. ఈ పరిస్థితి మారాలి. ఏపీ ప్రజలు కష్టపడి హిరోషిమా, నాగసాకి తర్వాత జపాన్ ప్రజలు ఎలా పట్టుదలతో ప్రపంచంలో టాప్లో ఎదిగారో, అలాగే సెకండ్ వరల్డ్ వార్ తర్వాత నష్టపోయినటువంటి జర్మనీ మళ్ళీ కలిసి ఏ విధంగా మళ్ళీ టాప్లోకి వచ్చిందో, ఆ విధంగా కష్టపడాలి, పరిస్థితి మారాలి. ఇక జర్నలిస్టులను మనం మధ్యలో పాపం వాళ్ళు ఏం చేస్తారు, మీడియా అనేది పూర్తిగా రాజకీయం అయిపోయిన తర్వాత అక్కడ 1 ఛానల్ వర్సెస్ 10 ఛానల్స్ లాగా యుద్ధం నడుస్తుంటే మరి ఆ 10 ఛానల్స్ని కాంపన్సేట్ చేయాలి కదా ఈ 1 ఛానల్. వాళ్ళ మీద ప్రెజర్ ఉండి ప్రెజర్లో కూడా ఏమైనా బై మిస్టేక్ చేసిండొచ్చు. ఏమైతేనేముంది, ఇది మనకు ఒక కనువిప్పు. సో ఎలాగో వివాదం వచ్చింది కాబట్టి మీరందరూ గూగుల్లో సెర్చ్ చేయండి, పరిస్థితి అలా ఉందన్నమాట. ఇది మనకి కనువిప్పు. సో మనం ఏం చేయాలి, మనం కొట్టుకోవడం మానేసి కలిసి పట్టుదలతో ఎదగాలి, కష్టపడాలి. కష్టపడదాం, కష్టపడదాం, కష్టాన్ని పెట్టుబడిగా పెడదాం, నష్టాన్ని పోగొడదాం, రాష్ట్రాన్ని నిలబెడదాం, ఓడిపోమని చూపెడదాం, ఓర్పుతో ఎదుగుదాం, ఢిల్లీ రాసిన రాతను మారుద్దాం, గల్లీ గల్లీలో అభివృద్ధి చేద్దాం, తెలుగు వారం మనం, తెలుగు వారం మనం, రేపు గొప్పగా వెలుగు వారం మనం, ధరణిలో గొప్పగా, ధరణిలో గొప్పగా ఎదుగు వారం మనం. సో ఈ తెలుగు వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదు, చాలా గొప్ప వాళ్ళండి మనం. So I think we should fight back with the situation and we have to develop and we should be number 1 in all factors, in positive factors in Delhi very soon. Thanks అండి, ఉంటాను. బాగా కష్టపడి మన రాష్ట్రాన్ని మనం నిలబెట్టుకుందాం. స్వస్తి.